Welcome to Rama Vlogs. ఇప్పుడైతే మనము పల్లీలు టమాటా చట్నీ ఎలాగ చేసుకోవాలో చూసేద్దాం. మేమైతే శనగ్గింజలు అంటాం పల్లీలను. శనగ్గింజలు టమాటా చట్నీ ఎలాగ చేద్దామో చూసేద్దాం. ఇప్పుడైతే నేను పల్లీలు బాగా వేయించి పెట్టుకున్నాను. చూసారా, సన్న మంటతో ఫ్రై చేస్తే చాలా బాగుంటాయి. పొట్టు కూడా బాగా ఊడొస్తుంది, టేస్ట్ కూడా ఉంటాయి. శనగ్గింజలు సన్న మంటలో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే నేను 2 ప్యాకెట్లు దోశ అయినా చేసుకోవచ్చు, ఇడ్లీ అయినా చేసుకోవచ్చు. మా ఫ్రెండ్స్ ఉండారు, మా మేడం కూడా తింటుంది. ఈ వీడియో వచ్చి దుబాయ్ నెట్ ఫ్రెండ్స్. చూసారా, ఇప్పుడైతే గ్రీన్ చిల్లీ, టమాటో, ఆనియన్ తీసుకున్నాను అనమాట. అవి అయితే కొంచెం తొటాలు తీసేసి చిల్లీకి ఎర్రగడ్డ పొట్టు, టమాటాలు మొదళ్ళు కట్ చేసి పెట్టేస్తాను. చూడండి, గార్లిక్ ఫ్రెండ్స్. నేను ప్రతి కూరలో కూడా గార్లిక్ బాగా వాడతాను, చాలా మంచిది ఫ్రెండ్స్. ఈ బయట కంట్రీస్లో ఉండే వాళ్ళు గార్లిక్ అయితే బాగా వాడండి, మంచిది. ఇప్పుడైతే ఆనియన్ అంతా పొట్టు తీసి పెట్టేసి ఒక బౌల్లో వేసుకుందాము. ఈ పిండి కూడా కట్ చేసి ఒక బౌల్లో వేసి పెట్టేద్దాం. చూసారా, చాలా మంది ఉంటారు ఫ్రెండ్స్. చేసి పెడితే బాగా అందరూ తింటారు. తొప్పి వాళ్ళు ఉండారు, పెళ్ళిపోయిన వాళ్ళు ఉండారు. మా మేడం మెయిన్గా తింటుంది. దోశ వేసి, ఎగ్ దోశ వేసిస్తే కన్నా చాలా బాగా తింటుంది. చూడండి, 2 ప్యాకెట్లు కూడా కట్ చేసి ఒక బౌల్లో వేసాను. మన ఇండియాలో మారైతే దోశ పిండితో కష్టం అనుకోవాలా నిలబడుకొని చేయాలని, ఇక్కడైతే ఈజీ. చూసారా ఫ్రెండ్స్, పిండికి అయితే కొంచెం వాటర్ వేసి బాగా కలిపేసినాను. ఆ పిండిలోనే సోడా, సాల్ట్ మొత్తం అన్నీ ఉంటాయి. మనం ఏమీ వేయాల్సిన అవసరం లేదు. దోశ పిండికి అయితే కొంచెం చిక్కుగా ఉంటుంది, వాటర్ కొంచెం కలుపుకుంటే చాలు. ఇప్పుడు మన శనగ్గింజల చట్నీకి టమాటా కుండలో ఫ్రై చేస్తాను అన్నీ. చూడండి ఒకసారి. మేమైతే ఈ కుండ వచ్చి కుండ బిర్యానీ తెచ్చింది మా మేడము. పడేయాలంటే పడేయకుండా నేను అట్టే ఎత్తిపెట్టి దీంట్లోనే కర్రీస్ ఏమైనా చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే జీలకర్ర అన్నీ వేసి ఫ్రై చేస్తాను. జీలకర్ర, ఆనియన్ వేసాను అనమాట.
చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆనియను, గ్రీన్ చిల్లీ, గార్లిక్ మొత్తం వేసేసాను. వేసి ఫ్రై చేయాలన్నమాట. చూడండి, మా మేడానికి అయితే చాలా ఇష్టము టమాటా శనగ్గింజలు పచ్చడి అంటే చాలా ఇష్టం. ఇది బంగ్లాదేశ్ నుండి తెచ్చారు ఈ పచ్చిమిరపకాయ, చాలా కారం ఉంటుందన్నారు. ఆ కాయ కూడా ఒకటి వేసినాను. అంతా ఫ్రై అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటా వేసేద్దాము. టమాటా వేసిన తర్వాత కొంచెం అట్టా ఇట్టా కలిపెట్టేసి ఒక మూత పెట్టేస్తే బాగా ఫ్రై అవుతాయి ఫ్రెండ్స్. టమాటా, ఆనియను, గ్రీన్ చిల్లీ బాగా మూత పెట్టేద్దాం, ఫ్రై అయితే అవుతాయి. సాల్ట్ వేస్తే చాలా బాగా తొందరగా ఉడుకుతాయి ఫ్రెండ్స్. పసుపు వేసేద్దాం. చూసారా, కొంతసేపు ఇట్లా అట్లా తిప్పేద్దాం ఫ్రెండ్స్. ఫ్రై కావాలి కదా, కొంతసేపు ఇట్లా అట్లా తిప్పుతూ ఉందాము. మూత అయితే పెట్టేద్దాం కొంతసేపు. పల్లీలు కూడా బాగా ఫ్రై చేసి పెట్టుకున్నా కదా, పట్టు తీసేసి కొంచెం అయితే చూసారా బాగా ఫ్రై కావాలన్నమాట. అంతా కలుపుకునేసిన తర్వాత ఒక ప్లేట్ అనేది పెట్టేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే టమాటా అంతా బాగా ఫ్రై అయింది కదా, ఫ్రై అయిన తర్వాత ఈ శనగ్గింజలు కూడా వేసేసాను. చూసారా, ప్లీజ్ అందరూ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఇవి చల్లారేదానికి కుండలో నుంచి పెనుములో వేసేసాను అనమాట. చల్లారాలి కదా ఇదంతా, చల్లారకపోతే మిక్సీ జార్లో వేస్తే ఎగురుతుంది అనమాట, మన మీద పడుతుంది కదా ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి నేను చల్లారి తీసి మిక్సీ జార్లో అయితే వేసేసాను. చూసారా, ఇప్పుడైతే మిక్సీకి పడదాం.
చూసారా ఫ్రెండ్స్, మన చట్నీ అయితే రెడీ అయిపోయింది. యమ్మీ యమ్మీ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇడ్లీలేకి కానీ దోశలేకి కానీ రాగి ముద్దలేకి కానీ ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుంది. ఎవరు హైడ్లో ఉండదండి. ఇప్పుడైతే దోశ పిండి అయితే కలిపి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, దోశకి అయితే రెడీ చేద్దాం. 2 ఎగ్స్ అయితే తీసుకునేసాను. చూసారా, 2 ఎగ్స్ అయితే కొట్టి పెట్టుకున్నాను. చూసారా, సాల్ట్ మిరియాల పొడి మటుకు వేస్తా ఫ్రెండ్స్. బాగా బీట్ చేసుకునేద్దాం. అది ఒక కప్పులో వేసుకొని బాగా కలపెడదాము. కలపెడితే కనుక మనం ఎంత కలపెడితే అంత బాగా వస్తుంది ఇది చపాతి. దోశ పైకి అయితే కనుక ఎగ్గు. చూసారా, దోశ పెనం చూడండి ఎంత పెద్దదో. ఒక్క దోశ తింటే ఫుల్ అయిపోతుంది ఫ్రెండ్స్. చూసారా, దోశకైతే వేసాను. సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. గంటన్నర వేసాను అనమాట, పెద్దది కదా అందుకని గంటన్నర పిండి వేసాను. ఫస్ట్ దోశకైతే కొంచెం మందంగానే చేశాను అనమాట. ఫస్ట్ అయితే కొంచెం ఒకసారి రావచ్చు రాకపోవచ్చు, మన ఇండియాలో మారి కాదు కదా, దోశకైతేనే సపరేట్ అనేసి ఈ పెనం పైన అయితే ఇప్పుడైతే ఎగ్ వేసేద్దాం ఫ్రెండ్స్. చూసారా, ఎగ్ వేసాను. ఈ పెనం అయితే కనుక పరాటాకు ఇది. చూసారా, ఆ దోశ పైన అయితే ఈ ఎగ్ అయితే వేసేసాను. చూడండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మిరియాల పొడి వేద్దాం, సాల్ట్ వేద్దాం పైన వెగ్ పైన. ఇలాగైతే మా మేడానికి అయితే చాలా అంటే చాలా ఇష్టం. చూసారా, ఆ దోశ తీసుకునేదానికి మటుకు ఇది చూసారా ఇనప రేకు మారి ఉంది కదా, దాంతో తీస్తే కన్నా దోశ ఎక్కడ తునక్కన్నా వస్తుంది కాబట్టి నేనైతే ఒకటి ఇదైతే పెట్టుకున్నాను, దోశ వేసుకున్నప్పుడు తీసుకుందామని. మామూలుగా మన దోశ అయితే బాగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఎగ్ వేసినాను కదా, కొంచెం బాగా ఆ ఎగ్ కూడా ఉడకాల కదా. మన దోశ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దోశలు రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. చూసారు, చూసారా ఫ్రెండ్స్, దోశ అయితే సూపర్గా వస్తుంది. మీరు కూడా బయట కంట్రీస్లో ఉండేవాళ్ళు ఇట్లాంటిది ఎత్తుకోమండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. చూసారా, మన దోశలు అయితే రెడీ అయినాయి ఫ్రెండ్స్. నాకు డే టైంలో వాయిస్ ఓవర్ ఇచ్చేదానికి కుదరడం లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే మా ఇంట్లో చాలా మంది మస్కట్ నుండి ఒక 10 మంది దాకా పిల్లోళ్ళు వచ్చినారు. వాళ్ళు 24 గంటలు మాట్లాడుతూనే ఉంటారు. మన దోశ అయితే రెడీ అయిపోయింది. చూసారా, చాలా మంది ఉన్నారు కదా ఫ్రెండ్స్, ఇంక వాళ్ళకైతే రాదు. నేనే దోశ చేసి వాళ్ళు పిలుస్తాను, వాళ్ళు వచ్చి తింటారు. ఒక్క దోశ తిన్నా చాలు ఫ్రెండ్స్, సరిపోతుంది మనకి. చూసారా ఎంత పలసగా చాలా బాగా వస్తున్నాయి. నేను ఈసారి ఇంటికి వెళ్ళేటప్పుడు తీసుకొని పోవాలి ఇట్లాంటిది ఒకటి. అంటే కొంచెం చిన్నవి వస్తాయి, పెద్దవి వస్తాయి, సైజుని బట్టి మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు తీసుకోవచ్చు. చూసారా కర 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 అని ఎంత బాగా వస్తున్నాయి దోశలు చూడండి. Super taste friends. కొంచెం మందం వచ్చింది దోశ అయితే, అందుకనేసి దోశ ఎప్పటికైనా కానీ నాకు తెలియదు, మా అక్క అయితే చెప్పింది దోశ తిరగదిప్పితే టేస్ట్ పోతుందంట. ఈ మరి ఈ దోశ కొంచెం మందం వచ్చింది కాబట్టి తిరగదిప్పినాను. తిరగదిప్ప కన్నా అట్టే తింటే దోశ టేస్ట్ ఉంటుందంట. మా అక్క అయితే ఎప్పుడు తిరగదిప్పదు. ఈ దోశ కొంచెం మందంగా ఉంది కాబట్టి తిరగదిప్పాను. ఫస్ట్ దోశ అయితే కొంచెం బాగా కాలేదు, మళ్ళీ అయితే బాగా కాలేదు.
అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. బాయ్.
Okay friends.